ఓం పార్వతీ పరమేశ్వర ఆది దంపతులకు ప్రణామములు, శతకోటి వందనాలు. ఆది దంపతులు మీరు ధర్మానికి ప్రతిరూపం, మీరు దివ్యత్వానికి, ఆనందానికి, అమృతతత్వానికి మూలాధారమైనటువంటి స్త్రీ పురుషతత్వం. పరమేశ్వరాన్ని జ్ఞానం అనంతం. ఆది భిక్షువు వాని నేమి కోరేది, బూడిదిచ్చేవాడినేమి అడిగేది, ఏమి కోరేది, ఏమి అడిగేది. ఆది భిక్షువు, అంతులేని ఆది భిక్షువు, అర్థం కాని ఆది భిక్షువు. నువ్వు భిక్షమేమింది, మాకే భిక్ష వేస్తూ ఉంటావు, మేము భిక్షగాళ్ళం తండ్రి. కనుక మా అందరికీ నీవు సృష్టించిన ఈ మానవాళికి, సర్వ మానవాళికి అంత ప్రతిరోజు కనీసం ఒక పూటన్నా కడుపు నిండేలాగా చూడు నాయన. తల్లి, అమ్మ అన్నపూర్ణేశ్వరి, మాతాన్నపూర్ణేశ్వరి, కాశీపురాధీశ్వరి, సౌందర్య రత్నాకరి, ఆనందమయకరి, వరదాభయకరి, సర్వశుభకరి తల్లి, నీవు బిడ్డల్ని చూడకపోతే అనేక మంది బిడ్డలు ఈ భారతదేశంలో ఒక పూట కూడా నోచుకోకుండా అన్ని రోడ్ల అమ్మటి ఎక్కడెక్కడ పడి తిరుగుతున్నారు. నీవు సృష్టించిన ఈ సృష్టిని కాపాడు తల్లి. తండ్రి ఆయన తపస్సులో ఉండిపోవచ్చు ఒక్కొక్కసారి, నువ్వు అమ్మవు కదా, కడుపు తీపి నీకు తెలుసు, బిడ్డల యొక్క ఆకలి నీకు తెలుసు, ఆ ఆకలి తెలుసుకొని తీర్చు తల్లి. జై జగదంబ. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, శ్రీశైల భ్రమరాంబ, శ్రీకాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ. మా అమ్మలందరూ అమ్మలే తల్లులు, ఇంతమంది తల్లులు ఉన్నారు, ఎందుకు పెట్టకపోతే అంత అన్నం పెట్టరా మనకు, పెడతారు. నమ్ముకోవాలి అంతే వాళ్ళు. అమ్మ అంటే అన్నం పెట్టరా? పెడతారు. అమ్మ అని అడగకపోతే ఎవరు పెడతారు? ఎవరు పెట్టరు. కానీ ఈ తల్లులు అడగకపోయినా నీకు ఏమేం కావాలో ఇస్తూ ఉంటారు. బిడ్డలు బిడ్డలు క్షేమం చూసే తల్లి మాత్రమే.
ఇప్పుడు ఈ గ్రామవాసులంతా గురువుగారు మాకు గోకులం బృందావనం వచ్చేసారు, బృందావనం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహిమ తెలియకుండా వచ్చేస్తారు అందరూ కూడా. ఎందుకు శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు చెప్పాలి, ఇదంతా నా మాయ, నేను చేస్తున్నాను చెప్ప ఎందుకు చెప్పాలి? ఆయన చెప్పడు. వీళ్ళలో జ్ఞానం ఉందా లేదా పరీక్షిస్తాడు ఆయన. ఆయన పరి మహావిష్ణువు అంటేనే పరీక్షామయుడు. పరమేశ్వరుడి రూపం బోళాశంకరుడు. ఆయన అడగంగానే ఇందా గోకుల వాసులంతా కూడా అడుగుతున్నారు ఏం జరిగిందని. బృందావనం వదిలేశారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆపుంటే ఆపుండొచ్చు, మీరు ఎక్కడికి పోతారు, నేనుంటే నేను వచ్చిందే మీకోసము, వైకుంఠాన్ని వదిలి మీరు నన్ను నన్ను నా యొక్క దీన్ని గ్రహించలేక ఏం చెప్పాలి ఆయన? వీళ్ళు తెలుసుకోవాలి. మన ముందర పరమాత్మ ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి నిలబడుకున్న కొండ మీద ఉన్నారు ఆయన. ఆయన మహిమ మనం తెలుసుకోకుండా మనం ఇచ్ఛానుసారంగా ఆ నమ్మకం లేకుండా సగం నమ్మి నమ్మకం లేకుండా జీవిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? ఏమి జరుగుతుంది. నమ్మితే పూర్తిగా నమ్మాలి, లేకపోతే గమనం ఉండాలి. నమ్మిన వారికే భగవంతుడు. కనుక శ్రీకృష్ణుడు నవ్వుకుంటూ గమన వాళ్ళతో పాటు వచ్చేసాడు. బలరాముడితో మాట్లాడుకుంటూ అన్నా తమ్ముళ్ళతో ముచ్చట్లు ఆడుకుంటుంటారు. సరే, ఒకరోజు ఏం జరిగిందంటే, ఎప్పుడైతే వృత్తాసురుడు వాడిని సంహరించాడో వాడు ఒక దూడ రూపంలో వచ్చాడు. వాడు చనిపోగానే దేవతలంతా పూల వర్షం కురిపించారు. బా, ఈ దుర్మార్గుడు నరకాసురుడు, వీడు కంసుడు, వీళ్ళందరూ కలిసి వీళ్ళు పంపి ఆడుకుంటూ ఉంటారు, వీళ్ళు మనల్ని వేధిస్తూ ఉన్నారు, చచ్చినాడు. ఎవరి చేతిలో? ఆయన చేతిలో. ఎవరి చేతిలో చస్తే మోక్షం వస్తుందో వాళ్ళ చేతిలో చచ్చిపోతూ ఉంటారు వాళ్ళు. మోక్షం కావాలనుకున్న వాళ్ళు పరమాత్మ చేతిలో చనిపోయిన వాళ్ళంతా మోక్షం పొందుతూ ఉంటారని అర్థం. ఎందుకు అని పరమాత్మ సర్వధ్య సర్వలో సృష్టికే మోక్షాన్ని ఇచ్చేవాడు ఆయన, మోక్షకారకుడు. కృష్ణ అంటే తృష్ణ తీరుస్తాడు. తృష్ణ అంటే నీలో ఏం కోరిక ఉంది, నువ్వు దేనికై తప్పిస్తున్నావు అది అది తెలుసు, లోపల తెలుసుకుంటాడు ఆయన. చూడగానే తెలుసుకునేస్తాడు, చూడకపోయినా తెలుసుకుంటాడు. అందుకు ఆ సర్వాంతర్యామి. అలా సమయంలో సరే వాడు చనిపోతేనే అందరూ ఆనందించారు, గంతులు వేసారు, ఇంకా మనకి ఏమి రాదులే, అది ఎలాగో చచ్చింది, అది ఎందుకో పోయి అక్కడ కూడా శ్రీకృష్ణుడు చంపేయడం వాళ్ళకి అర్థం కాల. ఎందుకు భీకరమైన గాలి, ఆ పక్క ఏ పక్క ఎవరి కళ్ళ కనబడినంత సుడిగాలి రూపం అది. ఆ రూపంలో దూడ అంత వేగంతో వస్తుంది అది. అందరూ భయపడి పారిపోయారు. క్షణంలో ఏం జరిగింది ఎవరికి తెలియదు. పరమాత్ముడు కాళ్ళు కాళ్ళు తోక పట్టుకొని గిరగిరగిర తిప్పి ఇసిరి కొట్టే పోయి నేరుగా అది వెలగ చెట్టు, పెద్ద వెలగ చెట్టు ఉంది, గుద్దుకుంది. దాని ఒళ్ళంతా చీలిపోయి నేల మీద పడి చచ్చిపోయాడు వాడు.
వాడు చచ్చిపోతే అయిపోయినా ఇంకేం లేదు అనుకున్నారు వాళ్ళు. అక్కడ పక్కనే కాళింది మడుగుంది. కాళింగి మధు మడుగు అంటే అది ఒక పాయ యమున నుంచి ఒక చిన్న నదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది కాళింది నది. బృందావనం సమీపంలో ఉంది. ఈ బృందావనం సమీపంలో అక్కడ నది దగ్గరికి వెళ్ళారు గోపాలులు గోపస్త్రీలు అంతా వెళ్ళిపోయి అక్కడ ఆనందంగా తాజాగా స్నానాలు చేసుకుంటూ నీళ్లు తీసుకొని వాళ్ళు జాగ్రత్తగా ఆడుకుంటూ ఉంటున్నారు. వాళ్ళ వాళ్ళ పనులు ఎవరి ఆనందంలో వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో కంసుడు ఊరుకుంటాడా? దుర్మార్గుడు కదా. పరమ దుర్మార్గులు ఎప్పుడు ఊరుకుంటారు. వాళ్ళు ప్రయోగించిన ఒక శక్తి పని చేయలేదు అంటే ఇంకొక పెద్ద శక్తిని పంపుతారు. అది పని చేయాలంటే ఇంకా పెద్ద శక్తిని పంపుతారు. ఇది మామూలే మనకు పురాణాల్లో. ఇప్పుడు వీడు ఎప్పుడైతే వత్సాసురుడు చచ్చినాడో ఇక బాకాసురుడని ఒకడున్నాడు. వాడు, ఏ నువ్వు వాళ్ళకంతా చాలా గొప్ప శక్తి కలిగిన రాక్షసుడివి, వెళ్ళు పోయి చంపేసిరా పో, ఏం ఆలోచించొద్దు, వాళ్ళు బృందావనంలో దాక్కుంటున్నారు పోయి భయపడిపోయి అని అన్నాడు. బృందావనంలో వాళ్ళే భయపడి దాక్కున్నారు, గోపాలులు భయపడినారు, శ్రీకృష్ణ పరమాత్మ భయపడలేదు. ఆయన చంపడానికి ఎక్కడుంటే చంపడానికి, ఆయన ఏ ప్రదేశంలోకి వెళ్ళినా వాడు ఏ రూపంలో చంపేది, ఆయన దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కారకుడు కదా. ఇది తెలియదు అజ్ఞానులకు. మనకు తెలియాలి జ్ఞానం. ఎందుకు చేసేది పరమాత్మ, చేయించేది పరమాత్మ, నమ్ముకోవాల్సింది పరమాత్మను అని మనం గ్రహించాలి. అప్పుడు మనశ్శాంతి, ప్రశాంతత, ఆనందం, ఆరోగ్యం అన్నీ కుదుటపడతాయి. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా భగవంతుడు యొక్క పురాణాల్లో ఉన్నటువంటి విశేషాల్ని, త్రిమూర్తుల యొక్క విశేషాల్ని ఎందుకు వ్యాస భగవానులు పద్దెనిమిది పురాణాలు పురాణాలు రాశారంటే మనుషులు మారడానికి, మనుషుల్లో ఉన్న అజ్ఞానం పోవడానికి, మనుషుల్లో ఉండే రాక్షసత్వం తొలగిపోవడానికి. మనలో అన్నీ ఉన్నాయి, రాక్షసత్వం ఉంది, మంచితనం ఉంది, అన్ని దేవతా గుణాలు, అన్ని గుణాలు ఉన్నాయి, అన్ని మూలలు ఉన్నాయి, ఒక మూల ఒకటి ఉంది. అయితే సాత్విక స్వభావం అనేది ఏర్పడినప్పుడు అవి ఉండవు. లేదు రాజసిక స్వభావానికి వచ్చినప్పుడు విజృంభిస్తుంది. తామసికమైతే అది గాఢాంధకారంగా తోసుకుపోతుంది, మనకు జీవితమే లేకుండా చేస్తుంది. అది అట్లా అది విషయం అన్నమాట. కనుక ఈ బాకాసురుడు ఈసారి పెద్ద కొంగ రూపం ఎత్తుకున్నాడు, కొంగగా మారిపోయాడు. కొంగగా మారిపోయి మొదట్లో ఆ కాళింగి మడుగు సమీపం నుంచి చేపలు తింటూ ఒంటికాల మీద తపస్సు, కొంగ జపం, కొంగ జపం, కొంగ జపం అంటాం.
అన్ని గ్రామస్తులు ఏంటి గురువు కొంగ చెప్పమంటే సరే తర్వాత చెప్పించుకున్న తర్వాత మనం చెప్పేసి అని సత్యనిష్ట గురువు కొంగ రూపంలో వస్తున్నాడు అక్కడి నుంచి. అది కొంగే కదా అందరూ కంగే కొంగే అని. కానీ శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళా కూడా అన్న చూసా వస్తూ ఉంది అది, అది కొంగ కాదు బాకాసురుడు వాడు అని చెప్పాడు. బలరాముడు తమ్ముడు ఏం చేస్తామన్నాడు. అన్న నీ శక్తి నీకు తెలియదు, ఉండు చూస్తూ ఉండు అని అన్నాడు. అది రాను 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 పెద్ద భీకరాకారం ఎత్తేసింది. అది పెద్ద ముక్కు నోరా అని తెరిచింది. తెరిచి శ్రీకృష్ణ పరమాత్మను పట్టుకొని గుట్ట కనిమింగేసింది. అందరూ భయపడిపోయారు, గోపాలంతా భయపడిపోయారు. అయ్యో కృష్ణ పరమాత్మ ఏమైపోయాడు, శ్రీకృష్ణ ఏమో ఎక్కడ తండ్రి నేను మింగేసిందా, అందరూ బాధపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చేశారు. కొద్దిసేపటికి శ్రీకృష్ణ పరమాత్మ దానికన్నా భయంకర రూపం ధరించి దాని రెండు ముక్కులను పైకి ఒక చేత్తో కింద ఒక చేత్తో తొక్కి పట్టి కాళ్ళతో రెండు చేత్తో ఇంకొక ముక్కును చీల్చి దాన్ని రెండుకి చీల్చి పారేశాడు. మళ్ళీ మామూలు బాలుడైపోయాడు. ఎందుకు చీలిపోయిందో వాళ్ళకి అర్థం కాలేదు. శ్రీకృష్ణుడు చీల్చాడని కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అంటే క్షణ క్షణాల్లో మాయం అది. ఆయన మాయ వాళ్ళని అలా కప్పేస్తుంది సత్యం తెలుసుకునేంతవరకు. ఎప్పుడైతే బాకాసురుడిని చీల్చేశాడో వాడు చచ్చిపోయాడు. హమ్మయ్య ఊపిరి పీల్చుకున్నారు గోకులవాసులు. ఇది ఇప్పుడు ఈ బాకాసురుడు రావడంతో తర్వాత కంసుడు ఇంకేం ఎత్తి వేస్తాడో మళ్ళీ తర్వాత తెలుసుకుందాం. నమో నారాయణ, నమో నారాయణ. గోకులవాసులంతా ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా ఆ కాళింది మడుగులో వాళ్ళు నీరు వాడుకుంటూ గృహాలకు అనుగుణంగా అన్ని కావాల్సింది చేసుకుంటూ అక్కడ కాల కాలక్షేపం చేస్తూ ఉన్నారు బృందావన సమీపంలోనే. హరి ఓం నమో నారాయణాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురు.